అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Kiran, PhD in geology. So ఈరోజు వచ్చేసి మేము మైదుకూరు దగ్గర వన్ కిలోమీటర్ దగ్గర నాగిశెట్టిపల్లె శెట్టిపల్లె ఆ విలేజ్లో ఉన్నాము. ఈ విలేజ్లో ఈయన వచ్చేసి రవిచంద్ర, ఆయన పేరు, ఫార్మర్ పేరు రవిచంద్ర. ఆయన ఒక రెండు బోర్లు వేసారండి. రెండు బోర్లు, ఆ రెండు బోర్లు కూడా ఫెయిల్ అయిపోయినాయి. రెండు బోర్లు ఫెయిల్ అయినాయి. అదో ఇది వంక అండి. ఇదో ఇది ఈ చూసారా, ఇదంతా వంక. ఈ వంక సైడ్ బోర్ వేసినా కానీ వాటర్ రాలేదండి. అంటే దీని అర్థం ఏంటి, ఏమని అర్థము అంటే పాయింట్ పెట్టేటప్పుడే జాగ్రత్తగా చూసుకోవాలా. ఏ వంక ఉంది, పుట్టుంది, లేకపోతే ఇంకోటి ఏంటో కొత్త కొత్త విషయాలు కొన్ని ఆ చెట్లు ఉన్నాయి. ఓకే, అవి బొటానికల్ ఇండికేషన్స్ అంటాం మా భాషలో, సైంటిఫిక్గా. పుట్టలు అంటావా జియోలాజికల్ ఇండికేషన్స్ అంటాం. తర్వాత వంకలు వాగులు అంటే స్లోప్స్, వాటర్ స్ట్రీమ్ ఆర్డర్స్ అవి అంటాం. ఓకే, అవన్నీ ఉన్నాయి. కానీ వాటితో పాటు సైట్ సెలక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఊరికే పాయింట్ ఉంది కదా అని ఆడంటే ఆడేస్తే ఏదో ఇట్లానే జరుగుతాయి. ఒక్కోసారి పడతాయి. కొన్ని మెథడ్స్ మీరు వాడుతున్నారు, పడుతున్నాయి వాటర్, అది ఎట్ట పడిందంటే ఎవడేం చెప్పలేడు, దానికి ఏ రీజన్ ఉండదు. కానీ యాజ్ ఏ జియాలజిస్ట్గా ఏ జియాలజిస్ట్ అయినా పాయింట్ పెట్టిన తర్వాత ఎంత డెప్త్, ఎన్ని ఇంచు వాటర్ అనేది ఆల్మోస్ట్ ఆల్ అప్రాక్సిమేట్గా చెప్పేదానికి అవకాశం ఉంటుంది. First point. Next ఇంకో విషయం ఏంటంటే, జియాలజిస్ట్ పెట్టిన పాయింట్ అంతా సక్సెస్ అవుతాయా అంటే అట్లా ఎప్పుడు సక్సెస్ కావు. హండ్రెడ్ పర్సెంట్ ఎవరి సక్సెస్ ఉండవు. ఏ డాక్టర్ అయినా కానీ డాక్టర్ కాడికి పోతే డాక్టర్ అంద అంద వంద మందిని బతికిస్తాడంటే అది బతికించలేడు, అది ఇంపాసిబుల్. బతికిలానే చూస్తాడు. కానీ అప్పుడప్పుడు ఒక ఒకటి అర అనేది జరుగుతూ ఉంటాయి, అది కామన్. అట్లానే మీరు జియాలజిస్ట్ సరిగా పెట్టలేదు అనేది అది పొరపాటు అండి. ఎందుకంటే దీనికంటూ ఒక కోర్స్ ఉంది, డాక్టర్స్ లాగానే ఒక కోర్స్ ఉంది. ఈ కోర్సులో భాగంగా మనకు మొత్తం అన్నీ చెప్తారు, ఏ సబ్జెక్ట్లో ఏ కండిషన్స్ ఉన్నాయి ఏంటి అవన్నీ మనం తెలుసుకున్న తర్వాతే పాయింట్ అనేది ఐడెంటిఫై చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ తెలుసుకున్న తర్వాతనే పాయింట్ని మనం ఎక్కడ పెట్టాలా, పాయింట్ ఏ విధంగా సైట్ సెలెక్షన్ చేసుకోవాలో, ఇదంతా బై ఎక్స్పీరియన్స్ వస్తుంది. చదివేది ఒక ఇదేమైతే ఎక్స్పీరియన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సబ్జెక్టు చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్, అంటే సముద్రం లాంటి సబ్జెక్ట్ ఇది. కాబట్టి మీరు అనుకున్నట్టుగా పాయింట్లు వంక కాడ పెట్టే పాయింట్ వాటర్ పడతాయి అని అని అనుకునేది, లేకుంటే బుట్ట ఇదేది పుట్టలు పుట్టల దగ్గర వాటర్ పడతాయి అనుకునేది, ఇవన్నీ అపోహలు మాత్రమే. అపో పుట్ట దగ్గర పడితే వాటర్ పట్టే అని పడుతుంది అనేది మాత్రం అపోహ మాత్రమే. ఎందుకంటే ఈయన బెస్ట్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తాను మీరు, మీకు కూడా తెలిసి ఉంటుంది. అది ఈ చెట్టు వెనక ఉందండి పాయింట్, అది చెట్టు వెనక ఉంది కానీ కనపడుతుంది కనపడదు కనపడుతుంది. సో ఇప్పుడు అదే పాయింట్ అదే విధంగా అది ఆయన ఒక పాయింట్ వేసినారు చూడండి, అక్కడ ఆయనకు నీళ్లు పడినాయి మళ్ళా.
ఆయనకు పని ఈయనకు పల్లె. అంటే ఆయన కొంత ఫ్రాక్చర్ జోన్లో హారిజాంటల్ ఫ్రాక్చర్స్, వర్టికల్ ఫ్రాక్చర్స్ ఉంటాయి. అంటే అడ్డమైన అడ్డంగా ఇట్లా నిలువుగా ఉన్నటువంటి దారులు, ఇలా హారిజాంటల్గా ఉండే దారులు ఉంటాయి. వాటిల్లో ఏదో ఒకటి ఆయనకు అదృష్టం కొద్దిగా తగిలింది, పడినాయి. అంతేగాని ఒక ఆయన అంటే ఎవరో రకరకాల మెథడ్స్ ఇంకా ఏంటి చెప్పేదానికి కాదులే, అవన్నీ చెప్పినా కానీ మళ్ళీ మనకే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇది ఇవన్నీ ప్రొసీజరు. కాబట్టి దయచేసి రైతులకు ఎందుకు మేము ఎందుకు చెప్తారంటే మాకేమి ఇది కాక కాదు, కాబట్టి మీకు మీకు మంచి కోసమే మేము చెప్తాము, అది మీ ఇష్టం. అది నెక్స్ట్ మనము ఏంటి ఏందనేది మన ఒపీనియన్, అది మీ ఒపీనియన్, చెప్పడం వరకు మన బాధ్యత. కాబట్టి నేను చెప్పడం ఏంటంటే తొందరపడి ఆ వంకల దగ్గర ఇక్కడ దగ్గర వేయడము అలా చేయకండి దయచేసి. ఏదన్నా సీనియర్ జియాలజిస్టులు సీనియర్ ఉండాలి, సీనియారిటీ ఉండాలి, దాని మీద ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ పాయింట్స్ పెడితే ఆల్మోస్ట్ ఆల్ మీకు ఛాన్సెస్ వాటర్ ఈల్డ్ వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అది మెయిన్ అండి. దయచేసి ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఓకే అండి, thank you.